హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు దోసకాయ పప్పు చేస్తున్నాను చూడండి. దోసకాయలు బాగా తరిగి అందులో గుజ్జు తీసేసాను. ఆ గుజ్జు తీసేసి మనం ముక్కలు సన్నగా తరుక్కొని, రెండు ఒక ఉల్లిపాయ సన్నగా, అది కూడా సన్నగా తరుక్కొని బారుగా కోసుకోండి. ఒక నాలుగు పచ్చిమిరకాయలు వేసుకోండి. దోసకాయ పప్పులో పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుంటే, ఒక నాలుగైదు వేసుకుంటే ఘాటు సూపర్ ఉంటుంది, పప్పు రుచి వస్తుంది. ఈసారి మీరు పప్పు వండినప్పుడు, దోసకాయ పప్పు వండినప్పుడు కొద్దిగా ఘాటుకి పచ్చిమిరకాయలు వేసుకున్నారనుకో, ఆ పచ్చిమిరకాయల వల్లే మీకు రుచి వస్తుంది పప్పు. చూసారుగా, అలా వేసేసి పప్పు బాగా ఉడికిపోయిన తర్వాత ఇవన్నీ వేసేసుకోండి. కొద్ది చింతపండు, రెండు స్పూన్లు కారం, పసుపు మనం ఫస్ట్లో ఉడకబెట్టేటప్పుడే వేసేసాం పప్పు. కారం వేసేసుకొని దాన్ని ఉడకబెట్టుకుందాం దోసకాయ వేసి. బాగా ఉడికిపోయిన తర్వాత తాలింపు పెట్టుకోవటమే. గరం మసాలా ఉంటే వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు కలిసి ఉంటాయి కాబట్టి అందులో అది కొద్దిగా ఒక స్పూనున్నర వేసుకోండి పప్పులో. ఇలా వేసుకుంటే రుచికి రుచి బాగా ఉంటుంది, మీకు బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కాసేపు ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. అలా ఉడికిపోయింది చూసారా ఫ్రెండ్స్. ఇలా పప్పు తొందరగా ఉడికిపోద్ది. ఇలా ఈ తేలికగా నేను చెప్పిన చిట్కాతో మీరు చేస్తే ఆ పప్పు అలా ఉడికిపోయి, పప్పు బాగా ఉడికిపోయిన తర్వాత మనం దోసకాయ వేసుకుంటే వేసుకొని అన్నీ కలుపుకొని పెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోద్ది. ఇప్పుడు పక్కన బాండి పెట్టుకొని గిన్నె, ఆ గిన్నెలో ఒక నాలుగైదు ఎల్లుల్లిపాయ రెబ్బలు కొట్టి వేసుకోండి. నాలుగు ఎండుమిరకాయలు, రెండు సారి రెండు వేసుకోండి ఎండుమిరకాయలు. అవి కూడా గిల్లేసుకొని ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర వేసుకోండి చాలు. ఇవి నాలుగు ఈ మూడు వేసుకుంటే కొద్దిగా మెంతులు ఉంటే వేసుకోండి రుచికి. అవి మెంతులు వేసుకుంటే కొద్దిగా రుచి వస్తుందని. దోసకాయ పప్పులో వేసుకుంటే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది పప్పు. అలా కొద్దిగా చిటికెడు వేసుకోండి మెంతులు, ఆవాలు, సాయిపప్పు వేసేసి తాలింపు బాగా ఏగాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, నేను వేయలేదు, మీరు ఉంటే వేసుకోండి. అలా తాలింపు బాగా వేగిన తర్వాత జీలకర్ర జీలకర్ర ఆవాలు, సాయిపప్పు, కొద్దిగా అవే మెంతులు వేసుకోండి. ఇంకంతే, అవి బాగా చిటపటలాడి వేగేదాకా ఉంచి మనం పప్పులో వేసుకుందాం.
ఇంగువ ఉంటే వేసుకోండి మీరు, నేను ఇంగువ వేయలేదు, మీరు కావాలనుకుంటే ఇంగువ వేసుకోండి. ఈ పప్పు చాలా ఉడికిపోయింది, మనం ఇంకేం చేయవసరం లేదు. మొత్తం చింతపండు అన్నీ ఉడికిపోయినాయి. దోసకాయ ఉప్పేసి గంటితో అలా తిప్పేసేస్తే తిప్పేసేసి మనం తాలింపు వేసిన తాలింపు అందులో వేసుకోవటమే డాకలో. అంతే ఫ్రెండ్స్, ఈ తేలిగ్గా ఉండే పప్పు ఎలా వండుకోవాలో చూపించా కదా. ఇలా ఒక అరగంటలో మనకి పప్పు ఉడికిపోద్ది. ఇప్పుడు ఆ తాలింపు తీసి బౌల్లో వేసేసుకొని మనం ఆ తాలింపు బాగా తిప్పేసుకోవాలి. డాకలో వేసాం కదా, తాలింపు తిప్పి ఇందులో మనం తాలింపు వేసాం కదా, దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక చిన్న గ్లాసుడు అవి హాట్ వాటరే పోసుకోవాలి పప్పులో. అది ఏం లేదు, డాక కడిగి వేసి దాంట్లో వేస్తే మనకు రుచిగా ఉంటుంది పప్పు లాస్ట్లో. చూసారా, అలా పప్పు బాగా ఆ నీళ్ళు గోరువెచ్చ కాగిన తర్వాత బాగా మసలు అవసరం లేదు. గోరువెచ్చగా అయిన తర్వాత ఆ వాటర్ అందులో కలిపేసుకొని తిప్పటమే. అంతే ఫ్రెండ్స్, చూసారా రెడీ అయిపోయింది దోసకాయ పప్పు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చూసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఇదిగో గిన్నెలో పెట్టి చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూసారా, మీరు మీరు నాకు లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్. బెల్ బటన్ నొక్కండి. మళ్ళీ రేపు ఒక వంటతో కలుద్దాం. Okay friends, bye.